అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఈర్ష, ద్వేషం, అసూయ, కోపం, గర్వం ఇలాంటివన్నీ కూడా ప్రతి మనిషికి ఉంటాయి. కాకపోతే కొంతమందికి అతి సూక్ష్మంగా ఉంటాయి, కొంతమందికి ఏమో ఎక్కువ మోతాదులో ఉంటుంది. అలా ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు నాశనం అయ్యేది కాకుండా ఇతరులను, చుట్టుపక్కల వాళ్ళని కూడా నాశనం చేయడానికి ప్రయత్నిస్తారు. అలా అప్పుడు వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ కాలం ఊరుకోదు కదా. కొంతకాలానికి గోడకు కొట్టిన బంతిలాగా అది వాళ్ళకే చుట్టుకుంటుంది. అది ఎలాగో నేను మీకు ఒక కథ రూపంలో చెప్తాను. వెనకటి రోజుల్లో ఊర్లు మధ్యలో ఒక పట్టణం ఉంటుంది, చుట్టుపక్కల పది పదిహేను గ్రామాలు ఉంటాయి. అప్పుడు జనాభా తక్కువ కదా, అందుకని ఈ ప్రయాణ సౌకర్యాలు కూడా ఏం ఉండేవి కాదు. కాలిబాటనే నడుచుకుంటూ వెళ్ళాలి. అండ్ అడవి మార్గం, అడవులు ఎక్కువగా ఉండేవి అన్నమాట. ఒక గ్రామం నుంచి ఒక గ్రామానికి వెళ్ళాలన్నా, గ్రామం నుంచి పట్టణానికి వెళ్ళాలన్నా కాలినడకనే, కాలిబాటనే వెళ్ళాలి. అలా ఒక గ్రామంలో రామయ్య, సోమయ్య అని ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా ఆ గ్రామంలో పని లేక పట్టణానికి వెళ్ళి పాల వ్యాపారం చేసి ఇద్దరూ కూడా చెరు సమానంగా సంపాదించుకు, ఇద్దరు కలిసి చేసుకున్నారు కదా, కొంత డబ్బును సంపాదించుకుని గ్రామానికి తిరిగి వస్తున్నారు. అలా ఊరు పొలిమేరల్లోకి వచ్చేటప్పటికి మరి ఆ పట్టుకెళ్ళే డబ్బుని చెరిసగం పంచుకోవాలి కదా. ఇప్పుడు ఇద్దరికీ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇద్దరికి పిల్లలు పెళ్ళిడికి వచ్చారున్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసే టైంలో అలా తీసుకుందాం అని అనుకున్నారు. అలా అందుకని ఏంటి దానికోసం సంపాదించుకొచ్చారు. అలా ఇప్పుడు ఆ డబ్బుని ఎక్కడ దాచిపెట్టాలి? బ్యాంకులు లేవు ఆ రోజుల్లో, మరి బీరువాలు, బ్యాంకులు ఇలాంటివి ఉండేవి కాదు కదా. అందుకని ఇద్దరు ఆలోచించుకొని అక్కడ పొలిమేరలో పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, పెద్ద చెట్టు. ఆ చెట్టు కింద పెడదామని అనుకుంటారు. అలా ఏం చేస్తారంటే ఒక బిందెని తీసుకొని ఆ బిందెలో నోట్లుండే కాదు ఆ రోజుల్లో, అంతా కూడా నాణ్యాలు. ఈ నాణ్యాలన్నీ కూడా ఆ బిందెలో పోసి కింద పెద్ద గుంట తవ్వి దాంట్లో పెట్టి మన్ను వేసేసి ఆ చుట్టుపక్కన ఉన్న చెత్తా చెదారం దాని మీద పూడ్చేశారు. అప్పుడేంటి, ఎవరికి కనపడదు, తెలియదు. ఇద్దరు ఒక ఒప్పందం చేసుకుంటారు. నాకు అవసరమైనప్పుడైనా నీకు అవసరమైనా కూడా ఇద్దరం కలిసి వచ్చి దీన్ని ఓపెన్ చెయ్యాలి అలా అని చెప్పని ఒప్పందం చేసుకుని ఎవరి దారిన వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతారు. సోమయ్యకి కొంచెం దుర్బుద్ధి వచ్చేసింది. రామయ్యకి వెళ్లకుండా ఈ డబ్బును తనే కాజేయాలి అని అనుకుంటాడు. అనుకుని ఏం చేస్తాడంటే మెదలకుండా రామయ్య అక్కడ లేని సమయంలో వెళ్ళిపోయి మెదలకుండా ఆ డబ్బు అంతా తీసుకుని ఆ ఉత్త బిందిని దాంట్లోనే పెట్టి యథాప్రకారం అంతా మొన్నది పూర్తి చేసి ఇంటికి వెళ్ళిపోతాడు.
తర్వాత రామయ్య వచ్చిన తర్వాత కొద్ది రోజులు పోయిన తర్వాత, రామయ్య నా కూతురు పెళ్ళి, మరి మనం డబ్బులు పంచుకుందాం రా అని చెప్పని తీసుకెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే బిందులో డబ్బులు లేవు. ఇక అది తీసిన తర్వాత సోమయ్య రామయ్య మీదకే ఎగరటం మొదలుపెట్టాడు. ఆ డబ్బు నువ్వే తీసావు, అందుకనే నీ ఊళ్ళో లేవు, అదని ఇదని చెప్పని బాగా రంకెలు వేసి చివరికి ఇది కాదు, మనం గ్రామాధికారి దగ్గరికి వెళ్దామని చెప్పని ఇద్దరు కలిసి గ్రామాధికారి దగ్గరికి వెళ్తారు. ఆ రోజుల్లో జడ్జీలు లాయర్లు ఎవరు ఉండరు కదా, గ్రామాధికారే పెద్ద, ఆయన తీర్పే అందరూ వినాలి. అందుకని గ్రామాధికారి దగ్గరికి వెళ్తారు. గ్రామాధికారి కూడా మరి వచ్చి అదంతా చూస్తాడు. మరి ఇక్కడ పూడ్చానంటున్నారు, దానికి సాక్ష్యం ఏంటి, మరి ఎవరు తీసుకెళ్లారు, ఇప్పుడు రామయ్య తీసుకెళ్ళాడని చెప్తున్నాడు, దానికి సాక్ష్యం ఏంటి అని చెప్పి అడిగినప్పుడు సోమయ్య వెంటనే ఏం చేస్తాడు, ఈ చెట్టే సాక్ష్యం అని చెప్తాడు. చెట్టు సాక్ష్యం చెప్పడం ఏంటి అంటే చెప్తుంది, రేపొద్దున మీరందరు రండి, నేను చెట్టు చేత సాక్ష్యం చెప్పిస్తా అని అంటాడు. అప్పుడు చాటింపేస్తారు, ఊరి పెద్దలందరూ వచ్చేయాలి అని. ఊళ్ళో వాళ్ళందరూ మర్నాడు పొద్దున్నే చెట్టు సాక్ష్యం చెప్తుందంట అని వింత కదా అది, అందరూ వచ్చేస్తారు. రామయ్య ఏమో బాధపడుతూ ఉంటారు, నేను తీయలేదు, ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి. సోమయ్య ధైర్యంగా ఉంటాడు. తీరా చెట్టు దగ్గరకు వచ్చిన తర్వాత అందరూ ఊరు పెద్దలందరూ వచ్చిన తర్వాత చెట్టును సాక్ష్యం అడుగుతారు. ఏం చెట్టు, ఇక్కడ ఇద్దరు పాతి పెట్టారా, నాణ్యాలను వేశారా? ఆ వేశారు. మరి ఆ దాన్ని ఎవరు దొంగిలించారు అని చెప్పకంటే రామయ్య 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 అని చెప్తాడు. అది మనిషి గొంతులాగా ఉంది, ఏంటి అని గ్రామాధికారికి కొంచెం డౌట్ వచ్చింది. ఇక ఆ అనుమానంతో ఆయన ఏం చేశాడు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చెత్త చెదారాన్ని, అంటే అక్కడ ఆ చెట్టులో ఒక పెద్ద తొర్ర ఉంది, ఆ తొర్రలో ఈ చెత్త చెదారం అంతా తీసుకెళ్ళి దాంట్లో కూర్చి అగ్గి ముట్టించారు. వెంటనే దాంట్లో ఒక మనిషి దూకేసి ఆ కాలిని ఒంటితోటి దూకేస్తాడు, పెడబొబ్బలు పెట్టుకుంటూ అయ్యో రామో చస్తున్నాను అని. ఇంతకీ ఆ వచ్చిన మనిషి ఎవరనుకుంటున్నారు? సోమయ్య తండ్రి. ఈ సోమయ్య ఏం చేశాడు, ఆ చెట్టు సాక్ష్యం చెప్తుంది అన్నప్పుడు తండ్రిని తీసుకెళ్ళి ఎవరు రాకముందే ఆ చెట్టు త్వరలో కనపడకుండా కూర్చోబెడతాడు, ఇలా చెప్పు అని. అప్పుడు ఆ సోమయ్య తండ్రి నిజం చెప్తాడు, నా కొడుకే ఆ డబ్బులు కాజేశాడు, నన్ను ఇలా చేశాడు అని. అప్పుడు గ్రామాధికారి ఇక సోమయ్యకి శిక్ష వేసి ఆ డబ్బులన్నీ తిరిగి ఇప్పించి మళ్ళా సగం డబ్బులు ఎక్కువ రామయ్యకి ఇచ్చేటట్టు చేసి తీర్పు చెప్తాడు. చూశారా, చెరపకురా చెడేవు.
ఎవరినైనా చెరపాలని చూస్తే దానికి బదులుగా మనమే చెడిపోతాం. నీకు రావాల్సిన సగము పోయింది, తిరిగి మళ్ళా కూడా నువ్వు సగం డబ్బులు ఎక్కువ ఇవ్వాల్సి వచ్చింది. అందుకనే మనం ఎవరిని కూడా ఎవరి నాశనాన్ని కోరుకోకూడదు, ఎవరి చెడుని కోరుకోకూడదు, ఎవరి సొమ్ముకి కూడా ఆశపడకూడదు. తెలిసిందా? ఈ కథలో నీతి మీకు అర్థమైంది కదా? మరి అలాగే చేస్తారు కదా? మరి మీకు ఈ కథ నచ్చినట్లయితే నాకు ఒక లైక్ చేసి ఒక కమెంట్ కూడా ఇవ్వండి. ఏమంటారు?